నమస్తే అందరికీ, నా పేరు Akhil Kumar, Karimnagar development officer, Munara agro technology private limited. ప్రస్తుతం మనం ఆ, Nagnur village, Karimnagar district and mandal ఆ, ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ సంజీవ్ గారు ఎంటెక్ అనేది వాడడం జరిగింది. దాని యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్కారము. నేను మునారా ఎంటెక్ వాడిన తర్వాత నా పొలము ఈ విధంగా ఉంది. వాడిన పొలం ఈ విధంగా ఉంది, వాడని పొలము ఈ విధంగా ఉంది. కానీ నేను నాటేసిన తర్వాత చాలా రోజుల తర్వాత ఈ కంపెనీ వారు వచ్చిన సంప్రదించడం జరిగింది. అదే సంప్రదించిన తర్వాత దీనికేమో యూరియాల సగం బత్త యూరియాకి ఐదు కిలోల బ్యాగు కలిపి చల్లాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఇక వాడంది నార్మల్ యూరియా వాడింది ఈ విధంగా ఈ విధంగా ఉంది. కానీ ఇది వీళ్ళు నాకు సరైన టైంలో అందించేది ఉంటే ఇంకా ఖతర్నాక్ ఉంటుండే నా పొలము. కానీ యూరియా అందని టైంలో నాకు ఆ భగవంతుడే పంపించడం అనుకుంటున్నా వీళ్ళని. కానీ వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ కృతజ్ఞత అయి ఉంటాను. మునారా ఎంటెక్ కంపెనీ వారికి హండ్రెడ్ పర్సెంట్ నేను కృతజ్ఞ ఉంటున్నాను. ఒక రైతు సోదరునిగా మీ అందరికీ రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, యూరియా వాడకం తగ్గించుకోవాలని గవర్నమెంట్ మనకు అన్ని విధాలుగా చెప్తుంది కదా. మన యూరియా వాడకం తగ్గియాలంటే ఈ ఎంటెక్ అనే ఒక ఫార్ములా తీసుకొచ్చారు. ఐదు కిలోల బ్యాగ్ ఉంటుంది, అది సగం బత్త యూరియా బస్తాకు కలుపుకుంటే మన యూరియా ఎంతో తగ్గించిన వాళ్ళం అవుతాము. అలాగే మన భూసారం పెంచుకోవడానికి, మన వరి పంటను కానీ ఇతర పంటలు కూడా సాగు చేసుకోవడానికి ఇది చాలా విధాలుగా పనిచేస్తుంది. ఇది నేను ప్రత్యేకంగా నేను వాడిన తర్వాతనే రైతులందరికీ నేను రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఎంటెక్ కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై రైతన్న.